ప్రజెంట్ మనం బయట షాప్లో ఫుడ్ కొంటాం కదా, స్వీట్ సంబంధించింది. సో దానికి సంబంధించింది అనమాట. చూడొచ్చు దీన్ని స్వీట్. దీనిలో మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ అయితే ప్రజెంట్ బయట ఏమి ఇవ్వలేదు. బాక్స్ కూడా స్టిక్కర్ ఇచ్చారు, మామూలు టేప్ వేసేసి ఒక పేపర్ ఇచ్చారు. మరి ఇది ఎందుకు నాకు తెలిసి మిషన్లో తయారు చేసింది కాదనుకుంటా, ఇంట్లో చేసి ప్యాక్ చేసింది అనుకుంటా. బాక్సెస్ మీద సీలింగ్ కోసం మనం వాడతాం కదా, దానికి సంబంధించిన టేప్ ఇది, ఎల్లో టేప్ అంటాం కదా, అలాంటిది ఇది. దీని ప్రైస్ వచ్చేసి యాభై రూపాయలు అనమాట. ఈ బాక్స్ మొత్తం అంటే డబ్బా కొనేదానికి యాభై రూపాయలు అయింది. చూద్దాం ఎన్ని పీసెస్ వస్తాయి. కారం అంటే వీళ్ళు దీని పేపర్ని రౌండ్గా పెట్టేసారు, ఇట్లా రౌండ్గా ఇట్లా ఉండేదానికి పెట్టేసారు అనమాట. నా చిన్నప్పుడు ఇలాంటి బాక్స్ కొంటే మాత్రం ఇవన్నీ లోపల బాగా నిండి వస్తుండే, ఇలాంటి స్పేస్ ఉండకపోతుండే. పైన మాత్రం పెట్టేటోళ్ళు, ఏమైనా క్యాప్కి తగిలి పగలొద్దని చెప్పేసి పైన పెట్టేటోళ్ళు. మరి ఎట్లా తీసుకున్నారు అర్థం కావట్లేదు. ఓ ప్లేట్ పెడదాం. అంటే ఓన్లీ మధ్యలో మాత్రం మొత్తం ఎంటీ అనమాట. సైడ్కి ఇలా అరేంజ్మెంట్స్ అంటే కూలకు ఉండేదానికి సైడ్కి ఇలా ఉప్పడేదానికి మాత్రం మధ్యలో పేపర్తో నింపేసారు. ఈ పేపర్లు కూడా ఒక ఎంటీ పేపర్, ఇది ఇది ఒక ఎంటీ న్యూస్ పేపర్, ఒక న్యూస్ పేపర్ పెట్టేసారు. ఈ స్వీట్లో ఇది కవర్ పెట్టేసారు, లాస్ట్ ఇలానే ఉంది, లోపల పెట్టేద్దాం. సో ఒక ఎంటీ కవర్ అనమాట. పేపరు దీంట్లో ఇందులో ఉన్న చక్కెరకి కరిగిపోయి ఇందులో మిక్స్ కావద్దని చెప్పేసి కవర్ పెట్టేసారు దీని దీని మధ్యలో. ఓకే, మొత్తం వచ్చింది ఎన్నో చూద్దాం ఒకసారి, కౌంట్ చేద్దాం. ఒకప్పుడు స్వీట్కి ఇట్లా రెండు వైపులు వస్తుండే ఇలాంటి కవర్లు, ఇప్పుడు ఏం రావట్లేదు అనమాట. ఇప్పుడు ఎక్కడ ఒక చోట ఇచ్చేసారు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై నాలుగు ముప్పై ఐదు ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది నలభై నలభై ఒకటి నలభై రెండు నలభై మూడు నలభై నాలుగు నలభై ఐదు నలభై ఆరు నలభై ఏడు నలభై ఎనిమిది నలభై తొమ్మిది యాభై యాభై ఒకటి యాభై రెండు యాభై మూడు యాభై నాలుగు యాభై ఐదు యాభై ఆరు. ఈ పగిలిన ముక్కతో కలిపి యాభై ఏడు. ఈ బాక్స్ ప్రైస్ వచ్చేసి యాభై రూపాయలు. యాభై రూపాయలు యాభై ఏడు వచ్చినాయి అంటే ఒక ఒకటి రూపాయి చొప్పున యావరేజ్గా అమ్మినా ఇంకేడు రూపాయలు లాభం అన్నమాట దీన్ని. కానీ దీన్ని మన షాపింగ్లో మాత్రం ఒక్కొక్క దాన్ని నాకు తెలిసి ఒక రెండు రూపాయలకి అమ్ముతారు అనుకుంటా బయట షాప్లో. ఇది ఇంట్లో కొనేదానికని తెచ్చుకున్నా. దీన్ని తినేటప్పుడు రెండు ప్లాస్టిక్స్ ఉంటాయి కదా, దీన్ని జాగ్రత్త, చిన్నపిల్లలకి డైరెక్ట్ ఇవ్వకండి, దీన్ని తీసేసి అయితే అమ్మండి.
టేస్ట్ కూడా బాగానే ఉంది, కాకపోతే కొంచెం చక్కెర ఫీల్ అయితే ఎక్కువ వస్తుంది. పచ్చి పచ్చిగా వేసారు, ఇదేదో అర్థం కావట్లేదు. మరి పచ్చిగా ఎట్లుందంటే మన అశోక చెట్టు తెలుసు కదా, ఆ చెట్టుని పచ్చి కోసేసి తింటే ఎలా ఉంటుందో ఆ కొమ్మ కానీ కాడ కానీ సేమ్ ఆ ఫీల్ వస్తుందన్నమాట. స్వీట్ మొత్తం అయిపోయిన బాక్స్ దీంతో పట్టింది. కాకపోతే ప్రజెంట్ ఇవి ఇట్లున్నాయి, కానీ నా చిన్నతనంలో అయితే వీటిని తినేటప్పుడు ఎట్లుంటుందంటే, ఇప్పుడు ఈ స్వీట్ ఉందనుకోండి, పలగొడితే ఇవన్నీ పుల్లలు పుల్లలు వస్తుండే. మనం వేప పుల్ల ఉంటే చూసారా, ముఖం కడిగే పుల్ల, అలా పుల్లలు పుల్లలు పగిలి వస్తుండే అనమాట. ఇట్లాంటివి ఎగ్జాంపుల్ అలా ఎక్కువ వస్తుండే. కానీ ఇప్పుడు ఏంటంటే మొత్తం పొడి లెక్క, ఇది మిక్సీ పట్టిన గోధుమ పిండిని గడ్డగట్టేసి చక్కెర కలిపినట్టు ఉంది. దీనిలో అయితే తిన్నాక ఇలాంటి కవర్లు ముక్కలు ఉంటాయి చూసారా, అంటే దీని సైడ్ కోసం ప్యాక్ చేస్తారు కదా ప్లాస్టిక్ కవరు, లోపల కూడా చిన్న చిన్న ముక్కలు ఉంటాయి కదా, ఇవి కలిసి వస్తున్నాయి. ఇక్కడ తవ్వుపడుతుంది కదా, ఇప్పుడు నా నోట్లోకి వెళ్ళి బయటకు వచ్చింది తిన్నాక. సో చిన్నపిల్లలకైతే ఇచ్చేటప్పుడు జాగ్రత్త, ఇలాంటి స్వీట్స్ ఏమైనా బయట కొన్ని స్వీట్స్ ఇచ్చేటప్పుడు దీన్ని ముక్కలు ముక్కలు చేసి దుగ్గులా ఇవ్వండి. మొత్తం ఇవ్వడం వల్ల ఇలాంటి ప్లాస్టిక్స్ ఏమైనా ఉన్నా కానీ మళ్ళీ ఇబ్బంది అయ్యే అవకాశం ఉందన్నమాట. సో ప్లాస్టిక్ తినడం అంత మంచిది కాదు హెల్త్కి. షాప్ వాళ్ళు యావరేజ్గా రూపాయికి అమ్మినా వీళ్ళకి ఇంకా ఏడు రూపాయలు వస్తుంది అనమాట ఒక బాక్స్. దీని ప్రైస్ వచ్చేసి నాకు పడ్డది యాభై రూపాయలు పడ్డది. సో యాభై రూపాయలు అంటే దీంట్లో మొత్తం యాభై ఎనిమిది యాభై ఏడు చిల్లర ఉంది. అంటే ఒక్కొక్కటి రూపాయి చొప్పున అమ్మినా ఇంకా ఏడు ఎనిమిది రూపాయలు పైన వస్తుంది ఒక బాక్స్ మీద. కానీ దీన్ని ఒక బయట షాప్ వాళ్ళు రెండు రూపాయలకు అమ్ముతారు. రెండు రూపాయలు చొప్పున అమ్ముతారంటే ఒక దాని మీద అంటే యాభై ఎనిమిది ఇంటూ రెండు నూట పదహారు రూపాయలు వస్తుంది. అంటే ఒక బాక్స్ మీద డబల్ తీసుకుంటున్నారు అన్నమాట. డబల్ ప్లస్ పైన ఇంకా పర్సంటేజ్ వస్తుంది, టూ పర్సెంట్ ఎక్స్ట్రా అన్నట్టు వస్తుంది అన్నమాట.